ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏకంగా కాకినాడలో బస్సు సంచలనం సృష్టించింది. అది కూడా ఆర్టీసీ బస్సు. కాకినాడలో ఆర్టీసీ బస్సు బీభత్సం, నలుగురు మృతి. కాకినాడ జిల్లాలో ఆర్టీసీ బస్సు బీభత్సం సృష్టించింది. ప్రత్తిపాడు మండలం పరిధిలోని పాదాలమ్మ గుడి వద్ద జాతీయ రహదారిపై తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు చనిపోయారు. ఒడిశా నుంచి బాపట్లపై వెళ్తున్న లారీ టైర్ పంక్చర్ కావడంతో రహదారి పక్కనే నిలిపివేసి మరమ్మతులు చేస్తున్నారు. అదే సమయంలో విశాఖ నుంచి రాజమహేంద్రవరం వైపు వెళ్తున్న ఏపీఎస్ఆర్టీసీ బస్సు ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో లారీ మరమ్మతులు చేస్తున్న సిబ్బంది ముగ్గురితో పాటు అదే మార్గంలో అటువైపుగా వెళ్తున్న మరో వ్యక్తి సంఘటనా స్థలంలో ప్రాణాలు కోల్పోయారు.
లేదే, దీన్ని పడుకోమంటున్నానా? ఇది పడుకోలేదు, నేను పడుకుంటున్నాను.
ప్రమాదం జరిగిన తర్వాత బస్సును ఆపకుండా డ్రైవర్ రాజమహేంద్రవరం వైపు తీసుకెళ్లారు.
అది పడుకోలేదు అసలు.
స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న ప్రత్తిపాడు సీఐ శేఖర్, ఎస్ఐ పవన్ కుమార్ వివరాలు తెలుసుకున్నారు.
ఏ పడుకోవా?
మృతులను మొక్కలపాడుకు చెందిన లారీ డ్రైవర్ మృతులను డ్రైవరు దాసరి కిషోరు, దాసరి సురేష్, బండి నాగయ్య, దిమ్మలి రాజుగా గుర్తించారు.
చేతే.
ప్రమాదానికి కారణమైన బస్సు వివరాలను సేకరించారు. మృతదేహాన్ని ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సో ఈ విధంగా ఉదయాన్నే ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.